ఆదికాండం యొక్క గ్రంథ పరిచయం. ఆదికాండము క్రీస్తును సృష్టికర్తగా చూపును. దేవుని వాక్య ప్రత్యక్షతలకు ఆదికాండము నారుమడి. దీని గ్రంథకర్త మోషే. సృష్టి వృత్తాంతమును మోషే సీనాయి పర్వతంపై పొందెను. ఇది అన్నిటి ఆరంభములను కలిగిన గ్రంథము. భూమి, పశుపక్ష, వృక్ష జలచరాదులు, సూర్యచంద్ర నక్షత్రాదులు, మానవుడు, మానవ పాపము, మానవ కుటుంబము, మానవ నాగరికత, మానవ భాషలు, హెబ్రీయుల జాతి మొదలగు వీటన్నిటి ప్రారంభం ఇక్కడే. క్రొత్త నిబంధన యొక్క పునాది ఆదికాండంలోనే వేయబడెను. ఇంతటి అరవై రెఫరెన్సులు కొత్త నిబంధనలోని పదిహేడు పుస్తకాలలో కనబడును. ఆదికాండము ఏడుగురు ప్రముఖ పురుషుల చుట్టూ పరి పరిభ్రమించుచున్నది. వారు ఆదాము, హనోకు, నోవహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపులు. వీరు క్రీస్తును ప్రతిబింబించు సప్తపటములు. ఒక్కొక్కరి జీవితములలోని పాఠం ఇలాగునున్నవి. మానవ వైఫల్యము దేవుని రక్షణతో సరిచేయబడును. మొదటగా ఆదాము, మరణము, జీవము. ఇతడు పడిపోయిన మానవ జాతికి శిరస్సు. క్రీస్తు తిరిగి జన్మించిన నూతన సృష్టికి శిరస్సు. హనోకు నడక, రూపాంతరము. నోవహు విశ్వాసముతో కూడిన క్రియ, రక్షణ. అబ్రహాము విశ్వాసము, ప్రత్యేకింపబడిన జీవితము. అతడు కట్టిన బలిపీఠము విశ్వాసమునకు, వేసిన గుడారము ప్రత్యేకింపబడిన యాత్రా జీవితమునకు రుజువులు. ఇస్సాకు విధేయత, తండ్రి ఆస్తికి ఏకైక వారసుడు. యాకోబు క్రమశిక్షణ నొంది అవసాన దశలో మంచి ఆరాధికుడాయను. యోసేపు ప్రభువైన యేసునకు ప్రకాశవంతమైన పటము. తండ్రి చేత ప్రేమింపబడుటలోను, సహోదరులచే అమ్మబడుటలోను, గోతిలో త్రోయబడుటలోను, శ్రమనొంది సింహాసనము నధిష్ఠించుటలోను ఇతడు మన పరమ యోసేపు ప్రభువైన యేసుతో పోల్చదగినవాడు. ఇది ఆదికాండ గ్రంథ పరిచయం.